జన విజ్ఞాన వేదిక చెకుముకి టాలెంట్ టెస్ట్ మండల స్థాయి ప్రశ్నాపత్రంలో ప్రశ్నలు ఎలా ఉంటాయో గత సంవత్సరం పేపర్ ప్రశ్నలు ఒకసారి చూద్దాం. నా మతం సైన్స్, నేను దాన్నే ఆరాధిస్తాను అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? కోసిన యాపిల్ పండు బ్రౌన్లో బ్రౌన్ రంగులోకి మారడానికి వాతావరణంలోని ఏ వాయువు కారణం? నేల స్వభావాన్ని బట్టి వాటి రంగులు మార్చుకునే పువ్వులు ఏవి? అలానే ఇక్కడ జతపరచండి, ఇది సెవెంత్ క్లాస్లో నుంచి హీట్ లెసన్ పైన ఆయిస్టెడ్, ఫారడే, ఫ్రాంక్లిన్, జౌల్ ఇటుపక్క ఒక నాలుగు ఆప్షన్స్ ఇచ్చి మ్యాచ్ చేయమన్నాడు. ఆ తర్వాత అలానే ఒక మ్యాథమెటికల్ ప్రాబ్లం ఇచ్చాడు. అలానే సిక్స్త్ ప్రాబ్లం కూడా ఆ చిత్రంలో కనిపించే ఆకు యొక్క దగ్గర దగ్గర వయసు కనుక్కోమని చెప్పాడు. అలానే ఇంకో మ్యాథమెటికల్ ప్రాబ్లం, ఉడికించిన గుడ్లో జరిగే ఇది ఏ రకమైన మార్పు, సూచికలు అనేవి ఏంటి, అట్లానే ఇచ్చిన గదుల ఆధారంగా ఖాళీ గదిని నింపండి. అంటే ఇక్కడ డైజెస్టివ్ సిస్టమ్ మీద ఒక బిట్ ఇచ్చాడు. నాడీ కణాల ఉద్దీపనల ప్రసరణకు సంబంధించి క్రింది వాటిలో ఏది సరైన క్రమం అని అడిగాడు నర్వ్ సిస్టమ్ మీద. క్రింది వాటిలో అబ్సైసిక్ యాసిడ్కి సంబంధించిన సరైన దాన్ని గుర్తించండి. ప్రక్కన చూపిన విగ్రహ శిల్పం చేయడానికి ఏ రకమైన రాయిని వాడారు? అలానే సెవెంత్ క్లాస్ లెసన్ నుంచి అగైన్ సింబల్స్ ఇచ్చి బ్యాటరీ ఏది, స్విచ్ ఏది, బల్బ్ ఏది, ఫ్యూజ్ ఏది కనుక్కోమన్నాడు. అట్లానే కిరణ చిత్రాల్లో సరైనదేవి నాలుగు ఇచ్చి so which of the following is a ray diagram ఆ కరెక్ట్ అని అడిగాడు. ఆ తర్వాత రూథర్ఫోర్డ్ ఆల్ఫా కణ పరీక్ష పరిక్షేపణ ప్రయోగంలో బంగారు రేగునే ఎందుకు ఉపయోగించారు అని ఒక ప్రశ్న అడిగాడు. కౌమార దశలో అబ్బాయిలో కనిపించే ఆడమ్స్ యాపిల్ క్రింది ఏ భాగంలో ఏర్పడుతుంది? ఎయిత్ క్లాస్ నుంచి reaching the age of adolescence మీద. మన ప్రేగులో ఉండే ఈకోలై బ్యాక్టీరియా వేటిని సంశ్లేషిస్తుంది అంటే ఏ విటమిన్ తయారు చేస్తుంది అడిగాడు. అట్లా రీసెంట్గా నోబెల్ ప్రైజెస్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో పెట్టిన పేపర్ ఇది. ఇరవై మూడు భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అర్హత సాధించిన వ్యక్తుల పేర్లు అడిగాడు, లేదా ఏ అంశం మీద అని అడిగాడు అడిగాడు. నెక్స్ట్ యూఎస్బి అంటే ఏంటి, మనం యూఎస్బి ఛార్జెస్ అంటాం కదా, దాని యొక్క ఫుల్ అబ్జర్వేషన్ అడిగాడు. ఆ తర్వాత అలానే జాతీయ జెండా మరియు జాతీయ గీతం పట్ల గౌరవం కలిగి ఉండాలనేది ఏం తెలియజేస్తుంది అంటే మీన్ ప్రాథమిక హక్కులు విధుల మీద ఒక ప్రశ్న అడిగాడు. ఇవ్వబడిన బొమ్మ దాంట్లో ఉండే సరళ రేఖ గుర్తించమన్నాడు. అట్లానే ఈ స్కేల్ని బ్యాలెన్స్ చేయడానికి భిన్నాన్ని కనుక్కోమన్నాడు, మ్యాథమెటికల్ ప్రాబ్లం. ఒక చిన్న సీసా ఖాళీగా ఉన్నప్పుడు ఇరవై గ్రాముల నీటితో నింపినప్పుడు ఇరవై రెండు గ్రాముల బరువు కలిగి ఉంది. అదే సీసా నూనెతో నింపితే twenty one point seven six బరువు ఉంది. ఆ నూనె సాపేక్ష సాంద్రత. సో ఇది ఫిజికల్ సైన్స్ బిట్టు. ఫలదీకరణ సమయంలో శిశువు లైంగికత నిర్ణయించే అంశం ఏంటి? సో సెక్స్ డిటర్మినేషన్ మీద ఒక బిట్ అడిగాడు. ఆ తర్వాత అలానే క్రింది చూపిన చిత్రంలో కాంతి యొక్క పరావర్తన కోణం, సో ఇది రిఫ్లెక్టెడ్ యాంగిల్ అడిగాడు. నెక్స్ట్, ప్రోటీన్ సంశ్లేషణలో సంబంధం ఉన్న కణం, సెల్స్లో ఉండేటువంటి సెల్స్, సెల్ ఆర్గానెల్స్ మీద ప్రోటీన్ తయారు చేసేది ఎవరని అడిగాడు. అలానే ఇవి ఆల్కలాయిడ్స్, టెన్త్ క్లాస్ సైన్స్లో ఆల్కలాయిడ్స్ మీద ఒక బిట్టు, క్రైసాంతిమం, దత్తూర, అజాడిరక్టా, పెపావర్ ఇచ్చి సరిపోలని దాన్ని గుర్తించమన్నాడు. అదేవిధంగా ముప్పై బిట్టు మ్యాచ్ the following, కొల్లాయిటు, రంగురాళ్ళు, షేవింగ్ క్రీము, జున్ను, మేఘం. సో అట్లా ఏ ద్రవము, వాయువ, వాయువ, ఘనమా ఇట్లా అడగడం జరిగింది. తులసి మొక్క, రావి చెట్టు ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ విడుదల చేస్తాయి. ఆవు ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఈ స్టేట్మెంట్స్లో ఏది కరెక్టు అంటే మూఢనమ్మకాలు ఏమున్నాయి సమాజంలో, కరెక్టా కాదా, దాని మీద ఒక బిట్టు. ఇస్రో ప్రతిష్టాత్మకంగా ఉపయోగించిన చంద్రయాన్ త్రీ ప్రాజెక్టులో కృషి చేసిన రాకెట్ ఉమెన్ ఆఫ్ ఇండియాగా ప్రఖ్యాతిగాంచిన మహిళా శాస్త్రవేత్త ఎవరని అడిగాడు, ఒక కరెంట్ అఫైర్స్. అధిక రక్తపోటు గల రోగి systolic pressure one fifty five mm of Hg పెరిగింది అంటే బీపీ పెరిగినప్పుడు, సిస్టోలిక్ ప్రెజర్ పెరిగినప్పుడు రోగి మెదడులో ఏ భాగం బీపీని కంట్రోల్ చేస్తుందని అడిగాడు. సో ఆ తర్వాత గాయం ద్వారా రక్తం బయటకు వస్తున్నప్పుడు రక్త ఫలకికలు ఏ ఎంజైమ్ విడుదల చేస్తాయి? సో బ్లడ్ క్లాట్ మీద ఒక బిట్ అడిగాడు. గ్రీనిచ్ రేఖాంశం జీరో డిగ్రీ వద్ద ఉన్నప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలు ఉన్నప్పుడు చికాగోలో మరియు చీరాల వద్ద స్థానిక సమయాలు వరుసగా ఎంత ఉంటాయని అడిగాడు. రాత్రిపూట చింత చెట్టు పడుకోవడం ఎందుకని, రాత్రిపూట చింత చెట్టు కింద పడుకోము ఎందుకని ఒక రీజన్ అడిగాడు. ఒకేలా ఉండే రెండు పట్టకాలను ఎలా అమరిస్తే మొదటి పట్టకంపై పడిన తెల్లని కాంతి రెండో పట్టకంపై కూడా తెల్లని కాంతిగానే విడుదలవుతుంది? సో ఫిజికల్ సైన్స్ బిట్టు. మీరు ఎక్కువసేపు బట్టలు ఉతుకుతున్నప్పుడు చేతి వేళ్ళు ముడతలు పడతాయి, కారణం అడిగాడు. ఒక సమాంతర చతుర్భుజం యొక్క కోణాలు ఒకటి ఎయిటీ త్రీ డిగ్రీస్ అయితే దాని పక్కన ఉండే కోణం ఎంత అడిగాడు. మ్యాథమెటికల్ ప్రాబ్లం సమాంతర చతుర్భుజం మీద. సుబ్బి పెళ్ళి ఎంకి సాగుకు వచ్చింది, ఈ సామెత ఏ తెలుగు రచన ద్వారా వ్యాప్తిలోకి వచ్చింది అనేది ఒక బిట్ అడిగాడు.